నమస్తే, welcome to focus. Telangana అసెంబ్లీలో హై వోల్టేజ్ వార్ నడిచింది. అధికార విపక్షాల మధ్య మాటల మంటలు రేగాయి. ముప్పై శాతం కమిషన్లంటూ కేటీఆర్ చేసిన కమెంట్స్ కాకరేపాయి. భట్టి ఓ రేంజ్లో కౌంటర్ ఇచ్చారు. ఇక బై ఎలక్షన్లు రాబోవన్న సీఎం వ్యాఖ్యలు, ధరణి వర్సెస్ భూభారతి, కాళేశ్వరం అంశాలు సభను వేడెక్కించాయి.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు హాట్ హాట్గా సాగుతున్నాయి. పదో రోజు సభ వాడివేడిగా జరిగింది. పలు అంశాలపై దద్దరిల్లింది. ప్రభుత్వం ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటుందన్న కేటీఆర్ ఆరోపణలు దుమారం రేపాయి. ధరణి వర్సెస్ భూభారతి మధ్య ట్యాక్స్ వార్ నడిచింది. పార్టీ ఫిరాయింపులపై cm revanth reddy చేసిన వ్యాఖ్యలు గందరగోళం రేపాయి. కాళేశ్వరం, కృష్ణా జలాల తరలింపుపై అధికార విపక్షాల మధ్య మాటల తూటాలు పేలాయి. మరోవైపు లా అండ్ ఆర్డర్పై అసెంబ్లీలో ఆసక్తికర చర్చ జరిగింది. పార్టీ ఫిరాయింపులపై cm revanth reddy చేసిన వ్యాఖ్యలపై దుమారం చెలరేగింది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు వ్యవహారం సుప్రీంకోర్టులో ఉందని, కోర్టు పరిధిలో ఉన్న అంశంపై ఎలా మాట్లాడతారని ప్రతిపక్ష బీఆర్ఎస్ సభలో ఆందోళనకు దిగింది. స్పీకర్ పోడియం ఎదుట బీఆర్ఎస్ సభ్యులు నిరసన వ్యక్తం చేశారు. మాటిమాటికి రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయనే ఊహాగానాలకు cm revanth reddy తెరదించే ప్రయత్నం చేశారు. అసెంబ్లీలో చర్చ సందర్భంగా క్లారిటీ ఇచ్చారు. బై ఎలక్షన్పై సభ్యులెవరూ ఆందోళన చెందాల్సిన పనిలేదని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ సంప్రదాయం ఉందో ఇప్పుడు కూడా అదే అమల్లో ఉంటుందని సీఎం చెప్పుకొచ్చారు. విషయం సుప్రీంకోర్టులో ఉన్నా సభలో మాట్లాడవచ్చు కాబట్టే మాట్లాడుతున్నారని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. cm revanth reddy ప్రకటనను బీఆర్ఎస్ తప్పుపట్టే ప్రయత్నం చేసింది. కోర్టును ధిక్కరించి సీఎం మాట్లాడారని హరీష్ రావు ఆరోపించారు. ముఖ్యమంత్రి పరిధి దాటి సుప్రీంకోర్టుపై మాట్లాడారని, దీనిపై తాము అత్యున్నత న్యాయస్థానానికి వెళతామన్నారు. సభలో రాజ్యాంగ ఉల్లంఘన చేశారని ఆయన ఆరోపించారు. cm revanth reddy కోర్టు తీర్పు గురించి మాట్లాడలేదని, కేవలం ఫిరాయింపుల విషయంలో గతంలో మాదిరిగానే వ్యవహరిస్తామని అన్నారని మంత్రి శ్రీధర్బాబు వివరణిచ్చారు. సభ బయట బీఆర్ఎస్ సభ్యులు మాట్లాడిన తీరు సరికాదని సీఎం అన్నట్లుగా స్పష్టం చేశారు. అంతేకాని కోర్టు అనే పదాన్ని వాడలేదన్నారు. బీఆర్ఎస్ సభ్యులు సభను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. పార్లమెంట్లో కోర్టు అంశాల గురించి మాట్లాడుతూనే ఉంటారని మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. అటు K T R versus Bhatti high voltage war సభను షేక్ చేసింది. థర్టీ పర్సెంట్ కమిషన్ అంటూ కేటీఆర్ ఆరోపణలు చేయడంతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విశ్వరూపం చూపించారు. బీఆర్ఎస్ లాగా బరితెగించి రాజకీయాలు చేయడం లేదని ఫైర్ అయ్యారు. తెలంగాణను సర్వనాశనం చేసింది కాక అడ్డగోలు విమర్శలు చేస్తారా అని మండిపడ్డారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అంటూ సీరియస్ అయ్యారు. పద్దుల చర్చ సమయంలో పల్లా రాజేశ్వరరెడ్డి మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో మంత్రులు కౌంటరిస్తూ వచ్చారు. ఇంతలో సభలో ఉన్న కేటీఆర్ ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నట్లు అధికార పార్టీ ఎమ్మెల్యేలే చెబుతున్నారని అన్నారు. ట్వంటీ పర్సెంట్ కమిషన్ అంటే ధర్నాలు జరుగుతున్నాయని కేటీఆర్ ఆరోపించారు. కేటీఆర్ కామెంట్స్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. ముప్పై శాతం కమిషన్ని రుజువు చేయాలని ఛాలెంజ్ విసిరారు. లేకుంటే సభకు బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నారు. కేటీఆర్ క్షమాపణ చెప్పాలని భట్టి డిమాండ్ చేయడంతో ఒక్కసారిగా కాంగ్రెస్ సభ్యులు నినాదాలు చేశారు. స్పీకర్ పోడియం దగ్గరకు వెళ్లారు. దీంతో కేటీఆర్ వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగిస్తున్నట్లు ప్యానెల్ స్పీకర్ రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రకటించారు. అప్పటికీ సభ గందరగోళంగానే ఉండడంతో బీఆర్ఎస్ సభ్యుల మైక్ కట్ చేసి బీజేపీ సభ్యులకిచ్చారు. దీంతో సభలో దుమారం సద్దుమణిగింది.
సభలో సీఎం రేవంత్ ఏం మాట్లాడారు? బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అభ్యంతరాలేంటి? మధ్యలో మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ ఇచ్చిన క్లారిటీ ఏంటి?
హరీష్ రావు గారు బాగా గుర్తు చేశారు. విషయం సుప్రీంకోర్టులో ఉంది. ఆ సుప్రీంకోర్టులో సబ్జ్యూడిస్ అయిన విషయంలో లోపల లోపల నేను మాట్లాడితే కొంత ప్రొటెక్షన్ ఉంది, కానీ బయట మాట్లాడే వాళ్ళకి ఎవరు ప్రొటెక్షన్ ఉండదు. యాక్చువల్ ఈ this house is immune for certain laws. ఈ సభలో మనం కొన్ని విషయాలు ప్రస్తావించవచ్చు, సభకు రక్షణ ఉంది తమ నాయకత్వంలో. కానీ సభ బయట ఉప ఎన్నికలు వస్తాయి, అయిపోయింది, వచ్చే వారమే ఎన్నికలు, మళ్ళా వారమే ఎన్నికలు, ఇదంతా ఉత్తదే అధ్యక్ష. అది ఏంది అంత, అది ఏంది జరిగేది లేదు, పోయేది లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే ఉప ఎన్నికల మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం లేదు.
గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఈ హౌస్కు ఇమ్యూనిటీ ఉంది, ఈ హౌస్లో మేము కోర్టుల గురించి కూడా ఏదైనా మాట్లాడొచ్చు అని ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. I'm quoting Kaul and Shakdher. Judge గారి రిమూవల్ గురించి తప్ప సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో పెండింగ్ ఉన్నటువంటి విషయాన్ని సభలో మాట్లాడకూడదు అని కౌల్ అండ్ షక్దర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
పార్లమెంట్లో రొటీన్గా రొటీన్గా సబ్జుడిస్ మ్యాటర్స్ డిస్కస్ అవుతాయి. As a member of the, it doesn't matter what the constitution says. I'm telling, I'm telling you what actually happening in Parliament. Speaker sir, in the last five years in the Lok Sabha, I can tell you that Lok Sabha Speaker permits every single item in this country, whether it is sub judice or not, is allowed in Parliament for discussion. Even criticism of the judiciary is allowed in the Parliament.
ముఖ్యమంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష? బయట వారు మాట్లాడింది మాట్లాడారు అధ్యక్ష. బయట వారు టీఆర్ఎస్ సంబంధించిన వారు మాట్లాడి బెదిరిస్తా ఉన్నారు, శాసనసభ్యులను బెదిరిస్తా ఉన్నారని మాట్లాడింది తప్ప తీర్పుకు సంబంధించి కానీ న్యాయస్థానంలో ఉన్న అంశం గురించి మాట్లాడలేదు అధ్యక్ష. న్యాయస్థానం పేరే తీయలేదు అధ్యక్ష. న్యాయస్థానం పేరే తీయలేదు, న్యాయస్థానానికి సంబంధించింది కాదు ఇది. ఈ సభ పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నారు వారు. ఇది న్యాయస్థానానికి సంబంధించింది కాదు.
ఇక కేటీఆర్ చేసిన కమెంట్లేంటి? డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఎందుకు అంత ఫైర్ అయ్యారు చూద్దాం.
The essence of democracy, the beauty of discussion in assembly, sir, is discussion, debate, dissent. Sir, opposition అనేది మాకు we will have our say, the government will have its way. That is that is the essence of democracy.
Please. లేదు ప్రాబ్లం, కానీ రిపీట్ చేయకుండా చెప్పు
దయచేసి నేను వారిని వారిని మిమ్మల్ని కూడా కోరేది సార్, మంత్రులకి సంయమనం ఉండాలి, రిస్ట్రైంట్ ఉండాల్సింది ట్రెజరీ బెంచెస్కి. అపోజిషన్ సహజంగానే మేము ప్రభుత్వం చేయని పనులు, ఇస్తానని చెప్పిన మాటలు, హామీలు కాని హామీలు మేము ఎత్తి చూపుతాం.
ప్లీజ్ రాజేశ్వర రెడ్డి.
దయచేసి దయచేసి ప్రకాష్ రెడ్డి గారు, స్పీకర్ గారితో ఒకటే ఒకటే రిక్వెస్ట్, మంత్రులకి మంత్రులకి మీరు దయచేసి చెప్పండి.
విన్నాను విన్నాను కదా మీరు చెప్పేది విన్నాను.
ఇప్పుడు మేము కూడా ప్రొవోక్ చేయాలనుకుంటే మేము కూడా మాట్లాడొచ్చు సార్. మేము కూడా చెప్పొచ్చు థర్టీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ ఎమ్మెల్యేలు అంటున్నారు, ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని సెక్రటేరియట్లో ధర్నాలు అవుతున్నాయి.
ప్లీజ్ ప్లీజ్, మళ్ళీ మీరు డైవర్ట్ అవుతున్నారు.
ఏమండి, థర్టీ పర్సెంట్ పర్సెంటేజ్ తీసుకున్నారు, కమిషన్ తీసుకున్నారు అనమాట. ఎవరండి నలభై వేల కోట్ల రూపాయలు ఈడ పనులు చేపించి బిల్లులు ఇవ్వకుండా ఈ రాష్ట్రం మీద లక్ష కోట్ల పైబడి అప్పులు చేసి మీరు పోతే వాళ్ళందరూ బిల్లులు రాక నానా బాధపడుతూ రాష్ట్రం కోసం అటు తిరిగి ఇటు తిరిగి సెకండరీ చుట్టూ తిరిగి నానా బాధపడుతున్నారు. మీ పాపం వల్ల ఈరోజు రాష్ట్రంలో లక్ష కోట్ల పనులు చేసినటువంటి వాళ్ళ బిల్లు లేక ఏడుస్తున్నారు. ఎంతో కొంత మేము బాగు చేసి కొద్ది కొద్ది సర్దు చేసి ముందుకు పోతా ఉంటే అడ్డగోలుగా మీరు ఈ మాటలు మాట్లాడటం ఇది వాస్తవమా? రైట్, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను కేటీఆర్ని. I challenge K T R. Now you have to prove that what the statement what you make. Otherwise you have to say opposite to this house. You have to make a statement. అధ్యక్ష, నేను అడుగుతా ఉన్నాను, ఇది మీరు ప్రూవ్ చేయకపోతే ఈ సభకి క్షమాపణ చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పాలి. మేము ఒక బాధ్యతతో రాజకీయాల్లోకి వచ్చాం. అడ్డగోలుగా మీలాగా రాష్ట్రం మీద పడి బరి తెగించి దోపిడీ చేసుకోవడం రాలేదు. మేము ఒక బాధ్యతతో ప్రజలకు సేవ చేయాలని, మేలు చేయాలని ఒక నమ్మకంతో మాలాగా ఈ రాష్ట్రంలో అణగారిన వర్గాలు, బాధితులు, తాడితులు, ఇబ్బందులు ఉన్నటువంటి మధ్యతరగతి కుటుంబాలు బాధపడకూడదు, వాళ్ళ కోసం ఏమైనా చేయాలనేటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచనతో రాజకీయాలకు వచ్చినటువంటి వాళ్ళు ఎంత ఉన్నారు. మీలాగా అడ్డగోలు పనులు చేసి ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసి సర్వనాశనం చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు దీని మీద భారం వేసిపోయే విధంగా మేము రాలేదు. అధ్యక్ష, మాట్లాడే ముందు ఒక బాధ్యత ఉండాలి, ఒక నిబద్ధత ఉండాలి. గౌరవ సభ్యులు మాట్లాడేటప్పుడు, ఒక స్టేట్మెంట్ చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం మాట్లాడేది కరెక్టా కాదా, ఇది మనం ఏం చేస్తున్నామో నిబద్ధతతో మాట్లాడాలి.
ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పాం, అన్నమాట ప్రకారం వేశామని అసెంబ్లీలో భట్టి విక్రమార్క అన్నారు. బీఆర్ఎస్ సభ్యులు పల్లా రాజేశ్వర్రెడ్డి చేసిన వ్యాఖ్యలపై డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి పొంగులేటి వన్ బై వన్ కౌంటర్లు వేశారు. అటు కాళేశ్వరంపై మంత్రి ఉత్తమ్, హరీష్ మధ్య మాటల యుద్ధం నడిచింది. మరోవైపు అధికార కాంక్షతో ఎలాంటి దుష్ప్రచారమైనా చేస్తారా అని బీఆర్ఎస్పై రేవంత్ ఫైర్ అయ్యారు.
అసెంబ్లీలో భూభారతి వర్సెస్ ధరణి అన్నట్లుగా హాట్ హాట్ డిస్కషన్ జరిగింది. భూభారతి చట్టంతో జమాబందీ పేర దుకాణం తెరిచారని ఆరోపించిన పల్లా రాజేశ్వర్ రెడ్డికి గట్టిగా కౌంటర్ ఇచ్చారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నాలుగు గోడల మధ్య ధరణి తేవడం కరెక్టా, జమాబందీ చేయడం కరెక్టా అని ప్రశ్నించారు. ధరణి చట్టాన్ని బంగాళాఖాతంలో కలుపుతామని ఎన్నికలకు ముందు కాంగ్రెస్ చెప్పిందని, చెప్పిన మాటను నిలబెట్టుకున్నామని అన్నారు. ధరణి ఉన్న సమయంలో రిజిస్ట్రేషన్తో పాటు మ్యుటేషన్ కూడా ఒకేసారి జరిగేదని బీఆర్ఎస్ సభ్యులు పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. ఎంఆర్ఓ సంతృప్తి చెందితేనే మ్యుటేషన్ చేసేలా భూభారతిలో మార్పులు తెచ్చారని ఆరోపించారు. అనుభవదారు కాలం కరెక్ట్ కాదని గతంలో భట్టి అన్నారని, మళ్లీ ఎందుకు ఆ కాలం తెస్తున్నారో చెప్పాలని పల్లా క్వశ్చన్ చేశారు.
సైంటిఫిక్గా ప్రజల కోరిక మేరకు భూభారతిని ప్రభుత్వం తెచ్చిందన్నారు మంత్రి పొంగులేటి. రాబోయే ఎన్నికల్లో భూభారతి రెఫరెండంగా ఎన్నికలకు వెళతామన్నారు. బీఆర్ఎస్ ధరణికి సంబంధించిన నిజాలు చెప్పడం లేదన్నారు. ఒక్క కలంపోటుతో ధరణి చట్టాన్ని తీసుకొచ్చి అనుభవదారుల హక్కులను తుడిచిపెట్టేశారన్నారు డిప్యూటీ సీఎం భట్టి. డెబ్బై ఏళ్ల క్రితం ఉన్నటువంటి జమీందారులను, జాగీర్దారులను తీసుకొచ్చి పట్టాదారు కాలంలో చేర్చారన్నారు. ధరణి అనేది దుర్మార్గమైన చట్టమని ఆరోపించారు. అటు కాళేశ్వరం ఇష్యూ అసెంబ్లీలో కాకరేపింది. మేడిగడ్డ బ్యారేజీ అంశంలో విజిలెన్స్ నివేదిక వచ్చిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. బడ్జెట్పై చర్చ సందర్భంగా బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు లేవనెత్తిన అంశాలపై మంత్రి వివరణ ఇచ్చారు. ఎన్డీఎస్ఏ తుది నివేదిక వచ్చిన తర్వాత మరమ్మతుల విషయంపై దృష్టి సారిస్తామన్నారు. కాళేశ్వరం ఆనకట్టల డిజైన్, నిర్మాణం, నిర్వహణలో తీవ్రమైన లోపాలు ఉన్నాయని ఉత్తమ్ స్పష్టం చేశారు. డీపీఆర్లో షీట్ పైల్స్ ఉంటే నిర్మాణంలో సీకెంట్ పైల్స్ వాడారని చెప్పారు. తమ్మిడిహట్టి దగ్గర ఆనకట్ట నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. సిడబ్ల్యూసీ సూచన మేరకే కాళేశ్వరం దగ్గర ప్రాజెక్టు నిర్మాణం జరిగిందన్నారు హరీష్ రావు. తుమ్మిడిహెట్టి వద్ద నీళ్లు లేవని సిడబ్ల్యూసీ చెప్పిందని దానికి ఆధారముందన్నారు. ఆ రిపోర్టును సభ ముందు పెడతామన్నారు. తప్పు చేసినట్లయితే ముక్కు నేలకు రాస్తానని, లేదంటే ఉత్తమ్ సభకు క్షమాపణ చెప్పాలన్నారు హరీష్ రావు. హరీష్ రావు పూర్తిగా అబద్ధాలాడుతున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. తుమ్మిడిహెట్టి నుంచి కాళేశ్వరానికి ప్రాజెక్టు మార్చాలని సిడబ్ల్యూసీ ఎప్పుడూ చెప్పలేదన్నారు. దానికి సంబంధించి తమ వద్ద ఆధారముందన్నారు. అసలు కృష్ణా వాటర్ ఆంధ్ర తరలించకపోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరిగింది బీఆర్ఎస్ హయాంలోనే అన్నారు ఉత్తమ్. ఇక కృష్ణా జలాల్లో తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు మంత్రి ఉత్తమ్. ఉమ్మడి ఏపీ కంటే బీఆర్ఎస్ హయాంలోనే తెలంగాణకు ఎక్కువ అన్యాయం జరిగిందని ఆరోపించారు. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలకు ఐదు వందల పన్నెండు టీఎంసీలు ఆంధ్రాకు రాసిచ్చారని విమర్శించారు. తాము వచ్చాక కృష్ణా బోర్డులో సమస్యను లేవనెత్తామన్నారు ఉత్తమ్. మరోవైపు బెట్టింగ్ యాప్లపై దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమును వేస్తామని cm revanth reddy సభలో ప్రకటించారు. Online betting app, online gaming యాప్ల విషయంలో కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నారు.
ధరణి వర్సెస్ భూభారతి అసెంబ్లీలో సెగలు రేపింది. విపక్షం ఏమంది? అధికార పక్షం వర్షన్ ఏంటి?
వస్తే ఒక్క కలం పోటుతో రాష్ట్ర చరిత్రలో కాదు అధ్యక్ష, దేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఏదైనా ఉద్యమం జరిగితే ఆ ఉద్యమం లక్ష్యాలను చట్టాలుగా మారుస్తూ వచ్చినటువంటి పరిస్థితులు చూశాం. కానీ మొట్టమొదటిసారి ఈ రాష్ట్రంలో ఉద్యమాల ద్వారా వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి చట్టాలన్నీ ఒక్క కలం పోటుతో ధరణి అనే చట్టం తీసుకొచ్చి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి వాళ్ళందరూ రద్దు చేసి ఒక్క పట్టదారు కాలం పెట్టి డెబ్బై ఏళ్ళు వెనక్కున్నటువంటి జమీందారుని, భూస్వామిని, జాగీర్దారులు తీసుకొచ్చే పట్టదారుల కాలంలో పెట్టి కొన్ని కొన్ని లక్షల మంది రైతులు భూములపై ఉన్నటువంటి వాళ్ళకి అసలు ఆ కాలమే ఎత్తేసి భూములపై వాళ్ళకి ఎటువంటి హక్కు లేకుండా చేసినటువంటి ఒక దుర్మార్గమైన చట్టమే ధరణి చట్టం అధ్యక్ష.
ఇంతకుముందు మ్యుటేషన్ అనేది రిజిస్ట్రేషన్తో పాటు జరిగేది, ఇంతకుముందు ఇబ్బంది అయ్యేది. వారు ఇప్పుడు ఏం పెట్టారు అందులో? ఇవాళ ఆ ఎంఆర్ఓ సంతృప్తి చెందితేనే ఆ మ్యుటేషన్ జరుగుతుందని చెప్పేసి అది చెప్పిండ్రు. అది సరైంది కాదని చెప్పి మా అభిప్రాయంగా చెప్తున్నాం. ఇంకోటి ఇప్పుడే చెప్పిండ్రు మంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు, అనుభవదారు కాలంలో అనేక మందిని పెట్టియా చేసిండ్రు, అది అనుభవదారు కాలం కరెక్ట్ కాదని చెప్పి కూడా చెప్పిండ్రు. మరి మళ్ళా ఎందుకు అనుభవదారు కాలం తెస్తున్నారు అధ్యక్ష? ఈ భూభారతిలో అనుభవదారు కాలం మళ్ళా తీసుకొచ్చిండ్రు. ఇవాళ అనుభవదారు కాలం తీసుకొచ్చి మళ్ళీ ఒక దుకాణం తెరుస్తున్నారు అధ్యక్ష.
నేను తమరి ద్వారా గౌరవ సభ్యులకు ఒక్కటే చదువుతున్నాను. ఎస్, కాంగ్రెస్ పార్టీ సైంటిఫిక్గా ప్రజల కోరిక మేరకు భూభారతి కాన్సెప్ట్తోనే రాబోయే మళ్లీ సార్వత్రిక ఎన్నికల్లో భూభారతి కాన్సెప్ట్తోనే మేము పోతున్నాం. మీరు ధరణి కాన్సెప్ట్తో ఆనాడు పోయి మీరు అదే మళ్ళీ మీది మీరు సమర్థించుకునే పని చేస్తున్నారు తప్ప, గౌరవ మా భట్టి గారు చెప్పినట్లు నిజాన్ని ఒప్పుకోకుండా, నిజాన్ని నిజమని చెప్పకుండా అహం అడ్డం వచ్చి మీరు మాట్లాడుతున్నారే తప్ప, తప్పకుండా భూభారతిని చాలా ప్రజల కోసం, ప్రజల సౌకర్యార్థం పబ్లిక్గా అనేక సందర్భాల్లో పబ్లిక్ డొమైన్లో పెట్టి చర్చించిన తర్వాత భూభారతి తీసుకొచ్చాం.
కాళేశ్వరంపై బీఆర్ఎస్ నేత హరీష్ రావు ఏం మాట్లాడారు, దానికి ఉత్తమ్ ఇచ్చిన కౌంటర్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సెంట్రల్ వాటర్ కమిషన్ అక్కడ నీళ్లు లేవు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి, చేసుకోండి అని రాష్ట్రానికి సలహా ఇచ్చింది. నేను నేను ఆ లెటరు సిడబ్ల్యూసి లెటర్ చూపిస్తా. ఒకవేళ అరే
అబద్ధం మీద ఈ అబద్ధం మీద ఈ అబద్ధం మీద తెలంగాణ రాష్ట్రానికి లక్షన్నర కోట్ల నష్టం జరిగింది.
సార్ సార్ ఉత్తమ్ గారు ఓపిక ఉండాలి సార్. ఈ మధ్య మరి బీపీ గిట్ట పెరిగిందా పద్మావతి అక్క ఒకసారి చూపి, జర టెన్షన్ ఎక్కువైతుండు, జర ఒక్కసారి బీపీ చెక్ చేపి. సో మొత్తం విన్నాక మొత్తం విన్నాక మొత్తం విన్నాక ఆన్సర్ చేయండి. సహనం ఉండాలి మంత్రులకు, ప్రభుత్వానికి ఓపిక ఉండాలి. You are not able to listen us.
Harish Rao గారు కంటిన్యూస్ కంటిన్యూస్గా అబద్ధాలు చెప్తున్నాడు. సెంట్రల్ వాటర్ కమిషన్ మీరు తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు షిఫ్ట్ చేయమని లెటర్ చూపడం అని చెప్పి నేను మిమ్మల్ని ఇవాళ అడుగుతున్నా. అదేవిధంగా వీరు వా ప్రభుత్వంలో ఒక five man chief engineers committee వేస్తే వాళ్ళు తిరిగి వచ్చి మేడిగడ్డలో ప్రాజెక్టు కట్టొద్దు, ఆ లెటర్ అయితే నేను మీకు ఇస్తా. అదేవిధంగా five twelve two nine three అనేది టెంపరీ అగ్రిమెంట్ అంటున్నాడు. పదేళ్ల పాటు పదేళ్ల పాటు ప్రతి సంవత్సరం వీళ్ళు ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు, మనకి రెండు వందల తొంభై తొమ్మిది సరిపోతుంది అగ్రిమెంట్ చేసింది వీళ్ళు. అదేవిధంగా అధ్యక్ష, ఆంధ్ర ఎక్కువ తీసుకుపోతుందని అసలు వాళ్ళు చెప్పడం ఎంత విడ్డూరంగా ఉంది. పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెరిగింది ఎప్పుడు? వాళ్ళ ప్రభుత్వంలో. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కావడం మొదలుపెట్టినప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో.
మలయాళ కెపాసిటీ పెరిగినప్పుడు వాళ్ళ సమయంలో, మచ్చుమేరులో కెపాసిటీ పెరిగినప్పుడు వాళ్ళు. మీరు ఆంధ్ర ఇల్లీగల్గా కృష్ణా వాటర్స్ డైవర్ట్ చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీ హయాంలో క్రియేట్ చేస్తుంటే kcr గారు, జగన్మోహన్ రెడ్డి గారు అలయ్ బలయ్ విందులు విలాసాలు ప్రగతి భవన్లు చేస్తున్నారు. వాళ్ళు ఇంకోళ్ళు చెప్పే అర్హత లేదని చెప్పి నేను మనం చేస్తున్నాను.
తెలంగాణ అసెంబ్లీలో సెటైర్లు పేలాయి, పంచ్లు పడ్డాయి. హైదరాబాద్లో ముఖ్యంగా ఓల్డ్ సిటీలో సీసీ కెమెరాలు ఎక్కడున్నాయని ప్రశ్నించారు అక్బరుద్దీన్ ఓవైసీ. ఏమైనా అంటే తామొచ్చి పదిహేను నెలలే అయ్యిందన్న సమాధానం అధికార పక్షం నుంచి వస్తోందన్నారు. ఇంకెంత సమయం కావాలంటూ సెటైర్ వేశారు. దీనికి తనదైన స్టైల్లో సమాధానమిచ్చారు మంత్రి శ్రీధర్ బాబు.
ट्रैफिक जहां जाओ कंजेशन है, कुछ कर रहे हैं कुछ नहीं, खाली बातें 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 सर। बस आ गई है तबीयत बातें सुनते सुनते। सीसी कैमरास लगा दिए, कहां चल रहे हैं सर? सर आपकी बात बिल्कुल सही है सर, दस साल से उन्होंने नहीं करे, इस वास्ते यहां आए। अब आप यहां आना चाह रहे हैं ना, नहीं आएंगे आप, तो मैं आपको करो बोल रहा हूं सर। अब sir yesterday my my learned friend my learned friend rose up and said it is only fifteen months that we have come to power. नौ महीने में बच्चा पैदा हो जाता सर, कितने दिन होना है अभी और पंद्रह महीने होना है क्या? कैसा सर?
सही बोले, नौ महीने में पैदा हो सकता बच्चा, मगर sir, for few people, you know, to set right the things which has been which has been done by the earlier government. Our government is taking time to make few things undone first. Then we'll think of having a plan of having a baby or in mines and all. Tell my learned friend who can twist words, who can put words, who, no, no, no. No, I'm telling you. Because, sir, when uh, my learned other friend, Mister Akbaruddin Owaisi sir, was speaking, you know, very intelligent uh, M L A, sir, ex-minister. He was just trying to prick some issue of video C C camera, sir. They were there for ten years, sir. Yes, fifteen months. We are setting things right.
Karimnagar review meeting ఘర్షణ విషయంలో ఆర్డీఓతో తనపై తప్పుడు కేసు పెట్టించారని ఆరోపించారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. ఇతర ఎమ్మెల్యేలపై దాడి చేస్తాం కానీ కేసులు పెట్టొద్దని అంటే ఎలా అని ప్రశ్నించారు మంత్రి శ్రీధర్ బాబు.
కరీంనగర్లో రెవెన్యూ మన రెవ్యూ మీటింగ్ పెట్టింది సార్. మా ఇన్ఛార్జ్ మంత్రి గారు, ముగ్గురు మంత్రులు ఉన్నారు. Okay, agreed sir. నాలో ఒక ఎమ్మెల్యే గారితో ఘర్షణ అయింది. ఓకే, అగ్రీడ్, అది ఓకే సార్.
అన్యాయంగా ఆర్డీఓ గారితో కంప్లైంట్ ఇప్పించి తన విధులను నేను ఆటంకం కలిగించిన అని దొంగ కంప్లైంట్ ఇప్పించి దొంగ కేసులు పెట్టించి పండుగ రోజు ఆ పండుగ రోజు రాత్రి నన్ను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వండబెట్టడం ఇది ఎంతవరకు కరెక్ట్ అన్న? ఇలా అన్న పోలీస్ అధికారులు ఎట్లున్నారంటే మీరు అధికారంలో ఉంటే మీకు మీకు జిందాబాద్ అంటారు, మాకు అధికారం ఉంటే మాకు జిందాబాద్ అంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. దయచేసి లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా కంట్రోల్ పెట్టాలన్నా.
ఇతర గౌరవ శాసనసభ్యుడిపై, జగిత్యాలకు సంబంధించిన శాసనసభ్యుడిపై దాడి చేస్తే, దాడి చేసి ఫంక్షన్ని అడ్డుకుంటే నడి ఫంక్షన్లో ఎవరిది బాధ్యత అధ్యక్ష? ఆర్డీఓ గారు ఉన్న ఏం జరిగిందో సంఘటనకు సంబంధించిన వివరాలు పెట్టిండ్రు పోలీస్ స్టేషన్లో. ఈరోజు నేనేం చెప్తా ఉన్నావు అధ్యక్ష అంటే, మేము కొడతాము, తిడతాము, మర్డర్లు చేస్తాము, అరాచకత్వం సృష్టిస్తాము, ఏది పడితే అది చేస్తాము, కేసులు పెట్టద్దంటే ఊరుకుంటారు? ఏం సార్ ఇది?